Hi friends, welcome to my channel. Return ఇంటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. హాలిడేస్కి వచ్చాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి. సో రిటర్న్ ఇంటికి వెళ్ళడానికి రైల్వే స్టేషన్కి వచ్చాము. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నామండి. అందరూ రైల్వే స్టేషన్లో కూర్చొని ఉన్నాము. ట్రైన్ ఇంకా రాలేదు. సో అక్కడ మూవ్ అవుతున్న ట్రైన్ వెళ్ళిపోతే మా ట్రైన్ వస్తుంది. సో అందుకని ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము కూర్చొని. హాలిడేస్ అంతా బాగా ఎంజాయ్ చేసాము. రిటర్న్ ఇంటికి వెళ్ళే టైం వచ్చింది. వన్స్ ట్రైన్ వచ్చిందండి, ఎక్కారు పిల్లలు. అప్పుడే స్నాక్స్ తినడం కూడా మొదలుపెట్టారు. పిల్లలు తెచ్చుకున్న బిస్కెట్స్ అండ్ కేక్స్ అవన్నీ తిన్నారు. పిల్లలు తినిన తర్వాత కాసేపు ఒక వన్ అవర్ ఆడుకొని పిల్లలు నిద్రపోయారండి. తినడం మొదలైంది, నిద్రపోయారు. లక్కీ అండ్ అదిగోండి పైన బాబు బెర్త్ కన్ఫ కన్ఫామ్ అయింది. ఎవరి బెర్త్లో వాళ్ళు నిద్రపోతున్నారు. ఇక్కడ లైటింగ్ లేనందువలన సరిగ్గా కనపడట్లేదు. సో రిటర్న్ మేము వెళ్ళే టైం కూడా వచ్చింది. అంటే మా స్టేషన్ వచ్చిందండి. బ్యాగ్స్ అన్నీ తీసుకొని రెడీగా ఉన్నాము. ఇవి మా లగేజ్ అండి. దిగాము. Almost four thirty four forty ఆ టైం అయిందండి. దిగి ఇంటికి వెళ్ళడానికి వెళ్తున్నాము. ప్లాట్ఫామ్ కాడ నడిచి వెళ్తున్నాము. అదిగోండి పిల్లలు నడిచి వెళ్తున్నారు. ఇంటికి వెళ్ళాలి. ట్రైన్ కూడా ఇంకా మూవ్ కాలేదు. సో ప్లాట్ఫామ్ నుంచి వెళ్తున్నాము బయటికి. ట్రైన్ మూవ్ అయిన తర్వాత మేము క్రాస్ క్రాస్ చేసుకొని ఇంటికి వెళ్తామండి. ట్రైన్ మూవ్ అవుతుంది. ట్రైన్ వెళ్ళిన తర్వాత తిరిగి మేము ఇంటికి వెళ్ళాలని వెయిట్ చేస్తున్నాము. ఎస్, మేము వెళ్ళామండి. బైక్ తీసుకొచ్చారు. బైక్ మీద ఇంటికి రిటర్న్ వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఫైవ్ అయ్యింది మేము బయటకు వచ్చేసరికి. కాస్త మబ్బట్టినట్టుగా వర్షం పడుతుందేమో అనుకున్నాను, బట్ వర్షం ఏమి లేదండి, బాగానే ఉంది. సో బైక్ మీద జర్నీ చేస్తున్నాను. అంటే ట్రైన్ కాడ నుంచి ఇంటికి వెళ్ళడానికి.